అందరికీ క్రీస్తునామమున వందనములు. చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇప్పుడు ఈ యొక్క థంబ్నెయిల్ చూసే ఉంటారు, నపుంసకులు సువార్త పని చేయొచ్చా? చాలామందికి మనసులో ఉన్న ప్రశ్న ఇది. కానీ ప్రశ్న మనసులో ఉందే కానీ ప్రశ్నకు సమాధానాన్ని వెతుక్కోలేకపోతూ ఉన్నారు. కనుక చాలామంది మనసులో ఉన్న ఈ యొక్క ప్రశ్నకి మేము సమాధానం చెప్పుటకు సిద్ధపడి ఉన్నాము. కనుక నపుంసకులు సువార్త పని చేయొచ్చా, చేయకూడదా? త్వరలో ఈ యొక్క అంశం మీద మాట్లాడి మీ ముందుకి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా రాబోతున్నాము. కనుక సత్యమేదో అసత్యమేదో గ్రహించండి. ఆదిమ సంఘ aposthula bhodha ప్రకారము కొత్త నిబంధన చట్టంలో నపుంసకులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, సువార్త ప్రకటన చేసినట్లు కానీ, సువార్తికుని యొక్క బాధ్యతలు తీసుకుని వ్యవహరించినట్టు కానీ క్రొత్త నిబంధన చట్ట ప్రకారం లేదండి. ఒకవేళ ఉంది అని అంటే అది క్రొత్తగా ముద్రింపబడిన ఆ యొక్క వ్యక్తి పుస్తకం అయి ఉండొచ్చు. అయితే దేవుడు అనుగ్రహించిన యొక్క బైబిల్ గ్రంథంలో అయితే కొత్త నిబంధన చట్టంలో నపుంసకులు సువార్త పని చేసినట్టు లేదు. అయితే మీరు శ్రద్ధ కలిగి రాబోయే ఆ యొక్క సందేశాన్ని వినగలరు.